ఈరోజు దేవుని వాగ్దానం: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. Amen. Today's God promise: I have loved you with an everlasting love. యిర్మీయా గ్రంథం chapter thirty one three. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ లోకంలో శాశ్వతమైన ప్రేమ ఉంది అంటే అది దేవుని ప్రేమే. తల్లి ప్రేమలాగా మనం ఎన్ని తప్పిదములు చేసినా, ఏవి చేసినా కూడా మనల్ని ఎవరైనా ప్రేమిస్తారు అంటే అది కేవలము దేవుని ప్రేమ మాత్రమే. మనము ఎటువంటి క్రియ చేసి తప్పులు చేసినా కూడా దేవుడా నన్ను క్షమించు దేవుడా అని మోకరించి ప్రార్థన చేస్తే క్షమించే గుణం కేవలం దేవుడికి మాత్రమే ఉన్నది. ఈ లోకంలో మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా మనల్ని అవసరానికి యూజ్ చేసుకొని వదిలేసేవారే కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఎటువంటి పరిస్థితుల్లో మనం ఎన్ని తప్పిదములు చేసినా కూడా దేవుడా నన్ను క్షమించని మనం ప్రార్థన చేస్తే క్షమించి మనతో ప్రేమతో మెలిగేవాడు దేవుడు మాత్రమే. మనకు సహాయం చేయవారు కూడా కేవలం దేవుడు మాత్రమే. ఇతరులు మనకు సహాయం చేసినట్లే ఉంటుంది కానీ మనకైతే సహాయం చేయరు. ఈ లోకంలో ఉండేవాళ్ళు కేవలము లోకాశలు చూపిస్తారు అంతేకాని మనకి ఎటువంటి సాయం చేయరు. దేవుడు అలా కాదు. దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తాడు. మనము చనిపోయే వరకు కూడా ఎంతో ప్రేమతో నీతిగా నిజాయితీగా దేవుడు మనల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. మనం ప్రార్థన చేసి మోకరించి దేవుని యందు భయభక్తులతో దేవుని ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే మొదట్లో మన కష్టాలు వచ్చినప్పటికీ కూడా మనము నిదానంగా అభివృద్ధిలోకి వస్తాము, చాలా సంతోషంగా ఉంటాము. యథార్థవంతులు దేవునికి ఇష్టులు. మనము ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ యథార్థవంతులుగా ఉండుట ఎంతో శ్రేయస్కరం. నీ నా జీవితంలో మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేది, తల్లి లాంటి ప్రేమ చూపించేది కేవలం దేవుడు మాత్రమే. దేవుడు ఈ చిన్ని వాక్యమును దీవించునుగాక. ఆమెన్.
ప్రతి ఒక్కరూ దయచేసి మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, పరలోకమునందు వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నాయన గాన ప్రతిగానాలతో నాయన తండ్రి కొనియాడబడుతున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. గడిచిన రాత్రి కాలమంతా నాయన తండ్రి మీ కృపలో బతికితేమయ్యా మేము. మీ కృప తప్ప మరి ఏమీ లేదు నాయన తండ్రి. మమ్మల్ని మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి, ఈనాటికి నాయన మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నాయన తండ్రి, మరలా మేము ప్రార్థన చేయుటకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులయ్యా, వేలాది వందనాలయ్యా. ఏ పాటి వారమయ్యా మేము నేను ప్రార్థించుటకు పాపులమయ్యా, అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని ప్రేమిస్తున్న గొప్ప దేవ నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మోకరించున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి కలిగి ఉన్న నాయన తండ్రి కొరతలను నాయన తీసివేసి నాయన తండ్రి వారికి అవసరతలను తీర్చండి ప్రభువా. మోకరించిన ప్రతి బిడ్డ పేరు పేరిట నాయన తండ్రి వారికి ఉన్న నిరుద్యోగ కొరతనైతేనేం తండ్రి, ఆహార కొరతనైతేనేం తండ్రి, వస్త్ర కొరతనైతే ఏమి తండ్రి, నీటి కొరతనైతే ఏమి తండ్రి, వారికి ఉన్న ప్రతి సమస్యను నాయన మీరు తీర్చివేయండి నాయన తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధులు అనేక ఇబ్బందులు పడుతున్నారు నాయన తండ్రి. వారికి ఉన్న అనారోగ్య పరిస్థితిని నాయన తీసివేయండి తండ్రి. సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చిన ఆయన ఆసుపత్రుల నుండి మరి మరలా ఇంటికి చేరు వరకు నాయన తండ్రి మీరు తోడై ఉండండి నాయన తండ్రి. వారిని ముట్టండి నాయన తండ్రి, వారిని స్వస్థపరచండి ప్రభువ. గొప్ప దేవ, పరిశుద్ధుడా, వేలాది దేవదూతల మధ్య కొనియాడబడుతున్న గొప్ప దేవ నీకు స్తోత్రాలనైనా తండ్రి. మీకు సమస్తము సాధ్యమే నాయన, అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏదీ లేదు నాయన తండ్రి. మోకరించిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరిట మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. వివాహ విషయంలో అయితే ఏం నాయన వారిని వాళ్ళకు వివాహాన్ని మంచి భార్యను భర్తలను దయచేయండి నాయన తండ్రి. గర్భఫలం లేని వారికి నాయన తండ్రి మంచి గర్భఫలాన్ని దయచేయండి నాయన తండ్రి. మీరు ఆశీర్వదించండి నాయన. మంచి గర్భఫలాలను సమృద్ధిగా నాయన తండ్రి దయచేయండి నాయన తండ్రి. ఏ కొరత లేకుండా నాయన తండ్రి వారికి కలిగిన తండ్రి కొరతలను తీసివేయండి నాయన తండ్రి. వారికి ఉన్న బ్యాంకు సమస్యలు నాయన తండ్రి, ల్యాండ్ సమస్యలు నాయన తండ్రి, కోర్టు సమస్యలను నాయన మీ నామంలో తీసివేయండి నాయన తండ్రి. సంపూర్ణ ఆనందాన్ని నోటి నిండా వారికి కలుగజేయండి తండ్రి. కలిగి ఉన్న దుఃఖాన్ని నాయన తండ్రి మీ నామంలో తీసివేయండి నాయన తండ్రి. వాళ్ళని నోటి నిండా సంతోషపరిచి నాయన తండ్రి మీ నామముకు నాయన స్తుతి కలిగేటట్లు నాయన తండ్రి మీరు మార్చండి దేవా. గొప్ప దేవుడయ్యా మీరు, మీ వంటి వాడు ఈ భూమి మీద లేనే లేడు నాయన తండ్రి. భూమిపైన నీతివంతుడు ఒక్కడు కూడా లేడన్నారు తండ్రి. మేమందరం పాపులము నాయన. మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన, ధ్యానిస్తున్నప్పుడు నాయన, స్తుతిస్తున్నప్పుడు నాయన, చూచుచున్నా వింటున్నా గొప్ప దేవ, ఆకాశము మీ సింహాసనము తండ్రి, భూమి కేవలం మీ పాదపీఠం నాయన. మీ పాదాల యందు మా శిరస్సును ఉంచి నాయన ప్రార్థన చేయుచున్నాం నాయన. మా ప్రార్థన వినండి దేవా, మా మొరను వినండి నాయన అని బతిమాలుకుంటున్నాం దేవా. సరిహద్దుల్లో ఉన్న నాయన మా భారతదేశంలో సైనిక వ్యవస్థను నాయన తండ్రి సమృద్ధిపరచండి నాయన. వారికి కావలసిన నాయన ధైర్యాన్ని సమకూర్చండి నాయన తండ్రి. మా దేశ పొలిటికల్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. మా దేశంలో ఉన్న నాయన తండ్రి యవనస్తులు నాయన ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. తల్లి వైపునైనా తండ్రి వాళ్ళు ప్రేమతో మెలిగేటట్లు దయను ఇవ్వండి నాయన తండ్రి. కుటుంబ వ్యవస్థలోనైనా భార్య భర్త, భర్తకు భార్య సమాధానకరంగా ఉండేటట్లు నాయన తండ్రి మీరు సహాయము చేయండి నాయన తండ్రి. మేము ఎటువంటి లోకాశల వైపునైనా తండ్రి, తప్పిదముల వైపునైనా తిరిగి చూడకుండా నాయన తండ్రి మీ యందు భయభక్తులతోనైనా ప్రేమతో మెలిగేటట్లు మమ్మల్ని దీవించండి నాయన తండ్రి. గొప్ప దేవ, వేలాది వందనాలు నాయన తండ్రి, స్తోత్రాలు నాయన తండ్రి. మోకరించిన ప్రతి బిడ్డ పేరు పేరిట నాయన ఏ అవసరతతోనైనా మిమ్మల్ని ప్రార్థిస్తున్నదో నాయన ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు నాయన, మీకు సమస్తము ఎరిగారు నాయన తండ్రి. భూత భవిష్యత్ కాలాలు మీకు తెలుసు నాయన తండ్రి. వారి హృదయానికి కావలసిన నెమ్మదిని మనశ్శాంతిని మీరు దయచేయమని యేసయ్య ఉన్నతమైన ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రభువా. ఆమెన్. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen.